యువ కథానాయకుడు అక్కినేని నాగచైతన్య కొత్త ప్రయాణానికి శ్రీకారం చుట్టారు. కార్ రేసింగ్స్, ఫార్ములా వన్ పోటీలంటే ఎంతో అమితంగా ఇష్టపడే చైతన్య ఇప్పుడు అందులో భాగస్వామిగా మారాడు. ఇండియన్ రేసింగ్ ఫెస్టివల్లో పోటీపడే హైదరాబాద్ బ్లాక్ బర్డ్ ఫ్రాంచైజీని నాగచైతన్య సొంతం చేసుకున్నాడు. ఈ సందర్భంగా హైదరాబాద్ బ్లాక్ బర్డ్స్కు యజమాని అవడం తనకెంతో ఆనందంగా ఉందన్న చైతు, ఐఆర్ఎఫ్ అనేది అభిమానులకు మర్చిపోలేని అనుభూతిని ఇస్తుందన్నారు. అలాగే ఈ రేస్తో కొత్త ప్రతిభ ప్రపంచానికి పరిచయం అవుతుందన్నారు. ఇండియన్ రేసింగ్ ఫెస్టివల్లో మొత్తం ఆరు టీంలు పోటీ పడుతుండగా బాలీవుడ్ నటులు అర్జున్ కపూర్, జాన్ అబ్రహం, మాజీ క్రికెటర్ సౌరవ్ గంగూలీ కూడా ఇందులో భాగం కావడం విశేషం. ఆగస్టు ఇరవై నాలుగున చెన్నై వేదికగా ఐఆర్ఎఫ్ మొదటి రౌండ్ ప్రారంభం కానుంది.
Where every second counts and every decision is crucial, I discovered what truly drives me. Racing. The thrill, the rush, the pure adrenaline of the racetrack. It's where I felt the most alive. Just like acting, the lights, the camera, the raw emotion of each scene. The rush of becoming a character. It's the same kick as the thrill on the racetrack. And now, from a fanboy to the proud owner of the Hyderabad Blackbirds at the Indian Racing Festival, it's time to fulfill my dreams, chase the rush and take on the competition. To all the other teams, get ready. The Hyderabad Blackbirds are going for the win.